Welcome to cooking and gardening. ఈరోజు నేను చాలా సింపుల్గా క్రిస్పీ బేబీ కార్న్ తయారు చేసి చూపించబోతున్నానండి. క్రిస్పీ బేబీ కార్న్ తయారు చేయడానికి ముందుగా ఒక పావు కేజీ బేబీ కార్న్ అయితే తీసుకుందామండి. దీన్ని మధ్యలోకి కట్ చేసి తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ బేబీ కార్న్ అయితే ఒక 4 భాగాలుగా అయితే చేసుకోవాలండి. చిన్నవైతే చేసుకోకూడదండి. ఇలా ఈ మీడియం సైజ్ చేసుకోవాలి. బేబీ కార్న్ అన్నీ కూడా ఎలాగైతే మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి మధ్యలో కూడా ఫ్రై అయితే అవుతాయండి. ఇప్పుడు వీటికి బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్ అయితే తీసుకోవాలి. అందులోకి 1 కప్పు Maida అయితే వేసుకోవాలి. అరకప్పు కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీనెస్ అయితే వస్తుంది. ఒక హాఫ్ టీ స్పూను కారం అయితే వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం Pepper అయితే వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇవన్నీ కూడా కొంచెం కొంచెం అయితే వాటర్ అయితే వేసుకొని మెల్లిగా కలుపుకోవాలండి. మరీ జారుగా కాకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇందులోకి కారం ఉప్పు అన్నీ సరిపోలేదో చూసుకోండి. బ్యాటర్ని ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వేసిన మసాలాలన్నీ బాగా పడతాయండి. పట్టిన తర్వాత మనం ఇవి ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ పీసెస్ అన్నీ ఇందులో వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఇందులో నాననివ్వాలి. ఇవి ఇలా ఇవన్నీ నానేలోపు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటిగా ఇలా విడివిడిగా అయితే వేసుకోవాలి. ఒక్కొక్కదానికి అంటుకోకుండా ఉండాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత మనం రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకొని మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మళ్ళీ ఇంకో వాయి అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.